ఓకేనా మేడం, కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఎలా ఉందండి?
ఇంకా 5 months 6 months అయింది కదా, ఏ పథకాలు అమలు చేయట్లేదు. దీపం పథకం అన్నారు, ఇంకా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, అలాగే అక్క చెల్లెమ్మలకి ఇస్తానన్నది ఇవ్వలేదు, విద్యాదీవెన ఇవ్వలేదు. వాళ్ళు చెప్పిన సూపర్ 6 హామీల్లో సరైన హామీ ఏది కూడా ఒకటి కూడా అమలు పరచట్లేదు.
అంటే మేము ప్రభుత్వంలోకి రాగానే ఉచిత ఇసుక అన్నారు కదా మేడం, అలానే 3 సిలిండర్లు ఇస్తున్నామని అన్నారు దీపం పథకం కింద, మరి అయిపోయి నెల దాకా అవుతుంది కదా.
మరి బడ్జెట్లో దానికి సరిపడేంత కేటాయించలేదు కదా,
అంటే
బడ్జెట్లో దానికి సరిపడేంత కేటాయించలేదు కదా. 840 కోట్లతోటి ఒక సిలిండర్ వస్తుంది అంటే ఒక సంవత్సరానికి సరిపడే బడ్జెట్ సమర్పించినప్పుడు మిగతా 2 సిలిండర్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు దానికి ఉన్న బడ్జెట్ ఒకటి, ఏదైతే పథకానికి ఇవ్వాల్సిన బడ్జెట్లో ఎన్నో వంతు రిలీజ్ చేశారనే దానికి వాళ్ళ తాలూకా నిజాయితీకి తార్కాణం ఉంటుంది.
మరి ఇంకో మేడం అలానే చూసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని అసెంబ్లీకి వెళ్ళడం లేదనుకుంటున్నారండి మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ కూటమి ప్రభుత్వం ఆ రోజున ఏదైతే ఆయన హామీలు ఇచ్చి అన్నీ ఆయన సక్రమంగా పరిపాలన చేశారు కాబట్టి ఈ ఏమంటారు దుశ్శాసన పర్వం అంటారు కదా, ఆ పర్వంలో ఆయన ఇది లేక వెళ్ళట్లేదు. అంటే అంతమంది మధ్యలో ఆయనే వీరుడు నన్ను అడిగితే. ఇవాళ ఓడిపోయినా జగన్మోహన్ రెడ్డి గారే వీరుడు. ఆయన సభలకు వెళ్ళకపోయినా ఇంట్లో ఉన్నా ఆయన నిలబడేది ప్రజల పక్షాన్ని. అంటే మీ అందరి ఉద్దేశం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు సభలోకి వెళ్ళి అవమానం పడాలని అనుకుంటున్నారా మీరు?
అంటే భయపడ్డారు అని అంటున్నారు కదా.
భయం దేనికి పడతారు? భయపడేవాడైతే ముందు నన్ను అరెస్ట్ చేయండి, తర్వాత నా కార్యకర్తను అరెస్ట్ చేయండి అని చెప్పాడు. ఈ రాష్ట్రంలో ఏ నాయకుడికైనా అలా చెప్పే దమ్ముందా? ఉందా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్తున్నారంటే మేము ముందు ఆయన సపోజ్ ఇప్పుడు సోషల్ మీడియా కేసులకు వస్తే ఆయన వెనకుండి నడిపిస్తున్నానని అంటున్నారు కదా.
సోషల్ మీడియా అనేది ఇప్పుడు ప్రతి ఒక్క పోస్టు కూడా వాస్తవమైనదే పెడుతున్నారు. ఏం పెడుతున్నారు? లేనిదైతే ఏం పెట్టట్లేదు కదా. ఇప్పుడు ఒకప్పుడు అదే బాలకృష్ణ ఇంట్లోంచి వచ్చినాయి పోస్టులు షర్మిలమ్మ మీద అన్నారు. అప్పుడు మరి ఎవరు ఎందుకు కేసులు పెట్టలేదు?
అంటే
ఐపీ అడ్రస్ బాలకృష్ణ ఇంట్లోంచి వచ్చినాయి షర్మిల మీద పోస్టులు పెట్టినప్పుడు అన్నారా లేదా? అన్నప్పుడు మరి అప్పుడు ఎందుకు ఈ అరెస్టులు చేయలేదు? అప్పుడు చంద్రబాబు నాయుడే కదా సీఎం, అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు?
మేడం అలానే చూసుకుంటే ఒక శ్రీరెడ్డి కానీ బోరుగడ్డ అనిల్ కానీ ఒక పార్టీలో ఉండి ఆయనే నడిపించారని అంటున్నారు కదా.
ఇప్పుడు వ్యక్తిగతమైన అభిప్రాయాలను వాళ్ళు వెల్లడిస్తారు, because they are celebrities. ఇప్పుడు శ్రీరెడ్డి అనే ఆమె ఒక సెలబ్రిటీ, ఆమె ఏదున్నా సరే అటువైపు మాట్లాడుతుంది, ఒక్కొక్కసారి ఇటువైపు మాట్లాడుతుంది. ఆమె అభిప్రాయాన్ని ఆమె వ్యక్తీకరిస్తుంది.
దాన్ని కూడా రెడ్డి గారు అంటున్నారు కదా.
వ్యక్తిగత అభిప్రాయాలు అవి. ఎందుకనంటే ఈరోజు జగనన్నను కూడా ఆమె కామెంట్ చేసినవి ఉన్నాయి. మరి అప్పుడు జగనన్నే అనిపించుకున్నాడు, ఆమెతోటి ఆయన కూడా ఆమె అనిపించుకున్నాడా? కాదు కదా, అలా ఉండదు కదా. ఇప్పుడు నేను అభిప్రాయం చెప్తుంటే లోపల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారా మాధవమ్మ నువ్వు ఇలా చెప్పు అని? లేదు కదా. నా అభిప్రాయం నేను చెప్తాను. ఒక వ్యక్తితో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ వ్యక్తి తాలూకా నిజాయితీ ఏంటి, నిబద్ధత ఏంటి, ఆ వ్యక్తి ఏ రకంగా పరిపాలన చేశాడు అనే దాన్ని బట్టి కార్యకర్తకి అభిమానం ఉంటుంది.
అసలు మీరేం చెప్తారండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక మాజీ సీఎం గారి గురించి మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి కాదు, ఆయన ఒక మహాశక్తి. ఓకే, రాజశేఖర్ రెడ్డి గారు ఒక అడుగేస్తే 10 అడుగులు ముందరికేసి పేదల అంటే ఎప్పుడైనా సరే దేశం అంటే మట్టి కాదు మనుషులు అని చెప్పి మహాకవి చెప్పాడు. అంటే మనుషులు బాగుంటేనే ఆ దేశం బాగుంటుంది. ఇవాళ ఎక్కడెక్కడికో వెళ్ళి వలసలు వెళ్ళిపోయి బతుకుతున్నారు కదా మన పిల్లలు. మోడీ గారే చెప్తున్నారు ఏమని, వేరే దేశంలో కాకుండా మన దేశానికి తీసుకొస్తానని. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇన్ని వేల ఉద్యోగాలు ఇచ్చి మనం ఉన్న యువత ఎక్కడికి వెళ్ళొద్దు, వాళ్ళు అద్దెలు కట్టుకోవడానికి కూడా ఆ జీతాలు సరిపోవు, అదే ఇంటి దగ్గర ప్రాంతంలో ఉంటే ఆ వచ్చిన రూపాయి తల్లిదండ్రులకి చేదోడు వాదోడుగా ఉంటారని ప్రతి ఒక్క వ్యవస్థని కూడా జగనన్న, అది దిశ చట్టం కానివ్వండి, వాలంటరీ వ్యవస్థ కానివ్వండి, కోవిడ్లో చూసాం ఎన్ని వేల లక్షల ప్రాణాలు ఎగిరిపోయావు వాలంటీర్ వ్యవస్థ అనేది లేకపోతే. క్లస్టర్ వ్యవస్థ తీసుకొచ్చి దేశానికి ఆదర్శంగా నిలిచాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టడానికి ఇన్ని కుయుక్తులు ముగ్గురు కలిపి పన్ని పవన్ కళ్యాణ్ గారే చెప్పారు ఆన్ రికార్డ్, ఎలా గెలిచామో తెలియట్లేదు, ఈవీఎంలు మార్చామేమో అని ఆయన నోటితో ఆయన అన్నాడు. మీరే చూసారు కదా. సో కాలానికి మంచి గుణపాఠం చెప్పే ఒక ఇది ఉంది. ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే సూర్యుడు ఉదయిస్తాడు, తర్వాత అస్తమిస్తాడు. ఇప్పుడు మేము అస్తమించాము, తిరిగి మేము ఉదయిస్తాము. మాకు ఆ ఓపిక ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి వయసు ఉంది, శక్తి ఉంది, యుక్తి ఉంది. అలాగే ఈ రోజు చూస్తున్నారు కదా, కార్యకర్తలకు ఆయన కోసం ఎదురు చూసే శక్తి ఉంది. ఓకే, నా నాయకుడు ఇవాళ కాకపోతే నేను రేపైనా కలుస్తాను, కానీ ఎవరు వెళ్ళిపోతున్నారు పార్టీలోంచి? స్వార్థపరులు. ఓకే, వాళ్ళ పొట్ట గడుపుకోవడానికి వచ్చిన వాళ్ళు పార్టీని వదిలిపోతున్నారు తప్పించి పార్టీని నమ్ముకున్నాడు ఎవడు పార్టీని వదిలిపోవట్లేదు. తన స్వప్రయోజనాల కోసం ఆలోచించుకున్నవాడు మాత్రమే పార్టీని వదిలిపోతున్నాడు.